నమస్తే అండి. మిగతా రాజకీయ పార్టీలకి జనసేన పార్టీకి చాలా తేడా ఉంటుంది. ఒక విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేసేటువంటి పార్టీగా జనసేన పార్టీని మనం చూడొచ్చు. ఎవరిపైన ఎలాంటి ఆరోపణలు వచ్చినా వెంటనే చర్యలు తీసుకోవటానికి సిద్ధంగా ఉంటుంది పార్టీ. దానితోడు రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందినటువంటి నాయకులు బాధ్యతగా లేకపోతే పార్టీ చర్యలు తీసుకోవటానికి ఏమాత్రం కూడా వెనకాడదు. దానివల్ల పార్టీకి నష్టమా లాభమా అనేటువంటి విషయాల కంటే కూడా బాధ్యతతో కూడినటువంటి రాజకీయాలు, విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేయాలనేటువంటి ఆలోచన పవన్ కళ్యాణ్ గారిది. దాంట్లో భాగంగానే మరి కిరణ్ రాయల్ గారిని కూడా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండమని ఆదేశించడం జరిగింది. ఆయన పైన ఆరోపణలు రావడంతో ఆ ఆరోపణలు చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఆ ఆరోపణలు నిజమా కాదా అని తేలేంత వరకు ఆయన పార్టీ కార్యక్రమాల్లో ఉండటానికి వీల్లేదు అనేటువంటి ఆదేశాన్ని ఇవ్వటం జరిగింది. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనం చూస్తే ఎన్ని ఆరోపణలు, అంబటి రాంబాబు గారి ఆడియో రిలీజ్ అయింది. మరి మా గోరంట్ల మాధవ్కి సంబంధించినటువంటి వీడియో ఆడియో అప్పుడు వీడియో పెద్ద సంచలనంగానే మారింది. దువ్వాడ శ్రీనివాస్ది పెద్ద పెద్ద స్టోరీలు మామూలుగా మనం చెప్పుకోవటానికి కూడా లేదు. ఒక ఎమ్మెల్సీ డ్రైవర్ని మర్డర్ చేసి డోర్ డెలివరీ చేసినా కూడా చర్యలు లేవు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదా మిగతా రాజకీయ పార్టీలకి, అంటే ఉన్నటువంటి పొలిటికల్ పార్టీస్కి, ఈవెన్ తెలుగుదేశం పార్టీలో కూడా అంత త్వరగా క్రమశిక్షణా చర్యలు తీసుకోవటం కానీ, పార్టీకి ఆ మచ్చ అంటకుండా చూసుకోవటం కానీ, విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి అనేటువంటి సందేశాన్ని ఇవ్వటం కానీ ఒక్క జనసేన పార్టీకి మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఇప్పటిదాకా మనం గమనించినట్లయితే ఏ రాజకీయ పార్టీలు కూడా ఇంత త్వరగా, సరే మంచో చెడు పార్టీ కోసం ఆయన అంత కాంట్రిబ్యూట్ చేశాడు, కష్టపడ్డాడు, అండగా నిలబడ్డాడు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. కాకపోతే ఏంటంటే ఒక మహిళకు సంబంధించినటువంటి ఆరోపణలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆరోపణలు వాస్తవ అవాస్తవాలు బయటికి రావాలి, నిజానిజాలు నిర్ధారణ జరగాలి. అప్పటి వరకు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటే మంచిది అనేటువంటిది ఆలోచన. ఏదేమైనప్పటికీ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీలో ఉండేటువంటి రాష్ట్ర స్థాయి నాయకులు, సీనియర్ నాయకులు కొంత జాగ్రత్తగా ఉంటే మంచిది. వ్యక్తిగత విషయాల పట్ల కూడా కొంచెం బాధ్యతగా కాస్త జాగ్రత్తగా ఉంటే ఇలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. చూద్దాం ఏం జరుగుతుంది.